ఎలాంటి చైతన్యం లేని కుటుంబం, అదేవిధంగా జాతి, మారుమూల గ్రామ ప్రాంతాల్లో పుట్టిన బిడ్డ మరి ఒక చైతన్యవంతుడై తన సమస్యలతోనే తను చైతన్యవంతుడై పెద్దగా చదువులు, ఆ రోజు విద్య, అదేవిధంగా కుల వృత్తులు తప్ప వేరే ఆసరా మనకు ఉండకపోయేది. అలాంటి పరిస్థితి స్థితిగతుల నుండి మరి సమస్యల్నే అధిగమించడానికి సర్దార్ పాపన్న, సర్వాయి పాపన్న గారు మరి వారు చేసిన పోరాటం, అదేవిధంగా బహుజనులను ఏకం చేసిన పద్ధతి విధానం మనం ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నా. గ్రామ గ్రామాన కానీ మండలాల కేంద్రాల్లో కానీ విగ్రహాలతో పాటు వారి లక్ష్యాలని, వారి చరిత్రను కూడా మన కుటుంబ సభ్యులకు, మన సామాజిక వర్గాలకు తెలియజేయాల్సిన బాధ్యత కూడా మనదే. కేవలం విగ్రహావిష్కరణతోనే మన పని అయిపోయింది అనుకుంటే మన భావితరాలకు వారి చరిత్ర తెలియకపోతే మన మూలాలు మనం మర్చిపోయినట్టే. కాబట్టి మిత్రులారా, సర్దార్ సర్వాయి పాపన్న ఒక బహుజన బిడ్డ ఆనాడు గోల్కొండ కోట మీదనే యుద్ధానికి ప్రకటించిందంటే ఆ సాహసాలు మరి అది వర్ణాతీతం, అది చెప్పుకుంటే అయిపోయేది కాదు. దాదాపు ఇరవై కోటల్ని జయించి అక్కడ మరాఠీ బిడ్డ శివాజీ మహారాజ్, ఇక్కడ సర్వాయి పాపన్నలు మనకు ఆదర్శం. వీరిని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తు తరాలకు ఎవరైతే ఇప్పుడు పిల్లలు, ఇప్పుడు జనరేషన్ ఎట్లుందంటే కంఫర్ట్ జోన్ కోరుకుంటా ఉన్నారు. నాకు అన్ని ఆయుధాలు కానీ అన్ని అస్త్రాలు నాకు ఉండుంటే నేను కూడా వారిలాగా అయ్యేటోననే ఆలోచన విధానం తయారవుతూ ఉంది. అది సరైనది కాదు. ఒకరిద్దరినే కంటున్నాం కదా అని చెప్పేసి గారాభంగా పెంచితే పిల్లలు పోరాట పటిమని మర్చిపోతారు. కాబట్టి మిత్రులారా, గ్రామ గ్రామాన, వాడ వాడన, మరి కుల వృత్తులలో ఆనాడు కుల వృత్తులను బట్టే సమాజంలో కులాలని విభజించారు. ఇది చరిత్ర. కానీ ఆ సామాజిక వర్గాల్లో అతి తెలివైన మరి పదునైన కత్తి లాంటి మెదడు, ఆలోచన, మాట తీరున్న కులం ఏదంటే మన గౌడ జాతి. మరి ఈనాటికి చైతన్యవంతులు గ్రామాల్లో ఎవరంటే గౌడ సోదరులు. కాబట్టి తప్పకుండా వారు చిన్నప్పటి నుంచే సాహసాలు, తాడెక్కడం అంటే చిన్న పని కాదు. అదేవిధంగా వర్షాలు వచ్చినా కానీ, ఈదురు గాలులు వచ్చినా కానీ ఆ తాడు పై నుంచి మరి వారు చేసే ఆ పని కులవృత్తి కానీ అది దినదినాలుగా మరి చెట్లు మాయమవుతున్నాయి. అదేవిధంగా తాటి చెట్టుతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా మాయమవుతూ ఉన్నాయి. ఏదేమైనా కానీ వారి చరిత్రను మనం స్ఫూర్తిగా తీసుకు.